వాళ్ళు ఫోర్ మ్యాట్రిక్స్ అనేది ఎగ్జాంపుల్ చెప్పారు. కానీ ఫస్ట్ లెవెల్లోనే కొంతమంది అయితే వంద మంది, రెండు వందల మందిని కూడా వేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇది టెన్ లెవెల్ టేబుల్ అండి. వాళ్ళు ఇచ్చింది టెన్ లెవెల్స్ ఇన్కమ్ ఇస్తున్నారు. టెన్ టెన్ లెవెల్స్ కూడా. ఇందులోని మీరు ఎంత చేసుకుంటే దీని తాలూకా అది చూడండి, ఇది ఒక ఎగ్జాంపుల్ చూడండి, ఎక్కడ కూడా మీరు చూసుండరు. ఫస్ట్ లెవెల్లో టెన్ పర్సెంట్ పెడితే టెన్త్ లెవెల్లో ఎంత వస్తుంది సార్? యాక్చువల్ గా ఒక one percent, point five percent, point two five percent పెడతారు ఏ కంపెనీ అయినా. ఇప్పుడు దాకా నాకు తెలిసిన కంపెనీలన్నీ అలాగే పెట్టారు. బట్ ఇక్కడ చూడండి, ఫస్ట్ లెవెల్ టెన్ పర్సెంట్ దగ్గర నుంచి మళ్ళీ చూడండి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. ఓకే, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది అండి. అంటే కింద నుంచి మీదకి వెళ్తుంటది. మీరు కష్టపడి ఒక మూడు నాలుగు లెవెల్ కానీ పూర్తి చేయగలిగితే ఆటోమేటిక్ గా డైలీ ఇన్కమ్ వంద డాలర్లు ఇవాళ వస్తే రేపు నూట యాభై డాలర్లు వస్తుంది, నూట పది డాలర్లు కాదు. అంటే ఇంచుమించు ఎలా లేదన్నా సరే ten thousand to twenty thousand dollars withdrawal అవుతున్నాయి.
Clap, clap, clap.
Withdrawal చేసుకుంటున్నారు, టర్న్ ఓవర్ చేసుకుంటున్నారు.
Clap, clap.
ఎక్కడ కూడా మీకు ఏ ప్రమోషన్ ఉండదు. ఎందుకనంటే ప్రమోషన్ ఎందుకు ఉండదు అని అనేసి అంటే మీకు వచ్చే డబ్బులు మీరు విత్డ్రా చేసుకోవడానికి కంపెనీ ప్రమోట్ చేయవలసిన అవసరం లేదు. మీరు జాయిన్ చేసుకున్న వాళ్ళు చెప్పుకుంటే మీరు చాలు. ఎవరైనా జాయిన్ అయినా సరే, ఎవరైనా వచ్చి జాయిన్ చేయడానికి ఆల్రెడీ చూపించమనంటే చాలు, ఇంకే ప్రమోషన్ నీకు అవసరం లేదు. నువ్వు నన్ను జాయిన్ చేస్తున్నావు కదా, నీ ఐడి చూపించు, నీకు ఇవన్నీ వచ్చాయో లేదో చూపించు, నీకు ఎంత వచ్చిందో చూపించు అని చెప్పండి. అది ఒకటే ప్రమోషన్. కంపెనీలో హండ్రెడ్ పర్సెంట్ ప్రమోషన్ అదే. ఎందుకని అనేసి అంటే విత్ ఆర్బీఐ ప్రమోషన్ తోని మనకు రేపు రెండు నుంచి ఆరో తారీఖు బ్యాంకాక్ లోని లాంచింగ్ ఉంది. ఎఫ్ఐయు అయితే డైరెక్ట్ గా లాంచ్ చేసుకోమని పర్మిషన్ ఇచ్చారు. మనకి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఏంటి వచ్చిందంటే వంద మంది ఆల్రెడీ అచీవ్ అయిపోయి ఉన్నారు. బట్ మనకు మీకు అందరికీ తెలుసు, ఈ మధ్య బాంబ్ బ్లాస్ట్ అయింది కదా, ఢిల్లీ ఎయిర్పోర్ట్, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఫుల్ సెక్యూరిటీతోని డిఫెన్స్ సెంటర్ లో ఉంది. మనది హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. అంటే ఇంతమంది ఒకసారి వెళ్ళడానికి ట్రావెల్స్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళందరూ కలగటం అనుకుంటే మనకు అవ్వదని చెప్పేసి హైదరాబాద్ అని అన్నామనేసి ఇంకా ఇవాళకి కూడా ఇవాళ రాత్రి ఫైనల్ అవుతుంది. మనది రేపు రెండు నుంచి ఆరు మధ్యలో పటాయాలో ఆల్రెడీ హాల్ కూడా బుక్కుడు. లాంచింగ్ అయిన తర్వాత ఈ దీన్ని ప్లే స్టోర్ లోని, యాప్ స్టోర్ లోని, ఇండస్ స్టోర్ లోని ఆండ్రాయిడ్ ఏపీకే కింద మొత్తం ఈ నాలుగు కూడా ప్రపంచం మొత్తం కూడా ఉంటది. డిజిటల్ మార్కెట్ కూడా మీకు రేపు పొద్దున్న అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి మీరు గూగుల్ పే ఓపెన్ చేస్తే మన మూనెక్స్ యాడే ఉంటది, ఫోన్ పే ఓపెన్ చేసినా మన మూనెక్స్ యాడ్ కనబడుతుంది, ట్రూ కాలర్ లో కూడా అదే కనబడుతుంది, ఐటీఎల్జీ అనేసి మైనింగ్ చేస్తున్నారు అందులో కూడా అదే కనబడుతుంది, ఎక్కువ యాడ్స్ వస్తాయి. డిజిటల్ మార్కెటింగ్ మనది టాప్ మోస్ట్ వెళ్ళిపోద్ది. అంత ఎంప్లాయీస్ అన్ని రెడీ చేసుకొని ఉంచుకున్నాం. దానికి అన్నిటికీ కూడా ఇవాళ రాత్రికి నాకు తెలిసి నాంది పడుతుంది. ఇవాళ రాత్రి జూమ్ మాత్రం ఎవరు మిస్ అవ్వకండి. అయితే ఇవాళ రాత్రి లేదా రేపు రాత్రి హండ్రెడ్ పర్సెంట్ ప్రతిరోజు మన ఏడు గంటలకు జూమ్ ఉంటది. ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ మంచి అప్డేట్స్ ఉంటాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, ఈ మూనెక్స్ ఎక్స్చేంజర్ అనేది వాళ్ళ టార్గెట్ అన్నిటికంటే ఎక్కువ target P to P transfer అండి. పీ టు పీ ఇప్పుడు బైనాన్స్ ఒక్కటే మీకు నమ్మకం. ఇప్పుడు దాకా ప్రపంచంలోని ఏ ఎక్స్చేంజ్ లో కూడా డాలర్స్ కొనుక్కోవడానికి అమ్ముకోవడానికి బైనాన్స్ అంత సెక్యూరిటీ ఏదీ లేదు. అయితే వీళ్ళ టార్గెట్ బైనాన్సే. పీ టు పీ ట్రాన్సాక్షన్ ఎంత సెక్యూరిటీ అంటే నిన్న మొన్నటి వరకు కూడా ట్వెల్వ్ డిజిట్ పాస్వర్డే ఇచ్చారు. ఒక వ్యాలెట్ సెక్యూరిటీ కింద ఒక ఎక్సైజ్ సెక్యూరిటీ, రెండు డబుల్ సెక్యూరిటీ ఇచ్చారు. అయితే ఎఫ్ఐయు వారు ట్వెల్వ్ డిజిట్ కామన్ మ్యాన్ కి ఇబ్బంది అవుతుందని తీసేయమన్నారని వెంటనే తీశారు. బట్ మనకి గూగుల్ ఆథెంటికేషన్ మొత్తం అన్నింటిలో కూడా పర్మిషన్ తోనే ఉన్నది. కంపల్సరీగా అన్ని ఎక్స్చేంజ్ లాగే సెక్యూరిటీ కాకుండా ఎక్స్ట్రా లేయర్ ఆఫ్ సెక్యూరిటీ ఎందుకు పెట్టారని అంటే వీళ్ళు target P to P transaction world లోని ఆల్మోస్ట్ ఆల్ ఫస్ట్ సెకండ్ పొజిషన్కి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. హైయెస్ట్ పాపులేషన్ పీ మీద సంపాదించడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. పీ టు పీ అనేసి అంటే మీరు ఒకసారి సార్ ఫస్ట్ టేబుల్ సార్ ఇందులో చూడండి, వాళ్ళు ఫోర్ మ్యాట్రిక్స్ అనేది ఎగ్జాంపుల్ చెప్పారు. కానీ ఫస్ట్ లెవెల్లోనే కొంతమంది అయితే వంద మంది రెండు వందల మందిని కూడా వేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇది టెన్ లెవెల్ టేబుల్ అండి. వాళ్ళు ఇచ్చింది టెన్ లెవెల్స్ ఇన్కమ్ ఇస్తున్నారు. టెన్ టెన్ లెవెల్స్ కూడా. ఇందులోని మీరు ఎంత చేసుకుంటే దీని తాలూకా అది చూడండి, ఇది ఒక ఎగ్జాంపుల్ చూడండి, ఎక్కడ కూడా మీరు చూసుండరు. ఫస్ట్ లెవెల్లో టెన్ పర్సెంట్ పెడితే టెన్త్ లెవెల్లో ఎంత వస్తుంది సార్? యాక్చువల్ గా ఒక one percent, point five percent, point two five percent పెడతారు ఏ కంపెనీ అయినా. ఇప్పుడు దాకా నాకు తెలిసిన కంపెనీలన్నీ అలాగే పెట్టారు. బట్ ఇక్కడ చూడండి, ఫస్ట్ లెవెల్ టెన్ పర్సెంట్ దగ్గర నుంచి మళ్ళీ చూడండి, రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఓకే, రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది అండి. అంటే కింద నుంచి మీదకి వెళ్తుంటది. మీరు కష్టపడి ఒక మూడు నాలుగు లెవెల్ కానీ పూర్తి చేయగలిగితే ఆటోమేటిక్ గా డైలీ ఇన్కమ్ వంద డాలర్లు ఇవాళ వస్తే రేపు నూట యాభై డాలర్లు వస్తుంది, నూట పది డాలర్లు కాదు. అంటే.
ఇంచుమించు ఎలా లేదన్నా సరే ten thousand to twenty thousand dollars withdrawal అవుతున్నాయి. వాళ్ళు ఫోర్ మ్యాట్రిక్స్ అనేది ఎగ్జాంపుల్ చెప్పారు. కానీ ఫస్ట్ లెవెల్లోనే కొంతమంది అయితే వంద మంది రెండు వందల మందిని కూడా వేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇది టెన్ లెవెల్ టేబుల్ అండి. వాళ్ళు ఇచ్చింది టెన్ లెవెల్స్ ఇన్కమ్ ఇస్తున్నారు. టెన్ టెన్ లెవెల్స్ కూడా. ఇందులోని మీరు ఎంత చేసుకుంటే దీని తాలూకా అది చూడండి, ఇది ఒక ఎగ్జాంపుల్ చూడండి, ఎక్కడ కూడా మీరు చూసుండరు. ఫస్ట్ లెవెల్లో టెన్ పర్సెంట్ పెడితే టెన్త్ లెవెల్లో ఎంత వస్తుంది సార్? యాక్చువల్ గా ఒక one percent, point five percent, point two five percent పెడతారు ఏ కంపెనీ అయినా. ఇప్పుడు దాకా నాకు తెలిసిన కంపెనీలన్నీ అలాగే పెట్టారు. బట్ ఇక్కడ చూడండి, ఫస్ట్ లెవెల్ టెన్ పర్సెంట్ దగ్గర నుంచి మళ్ళీ చూడండి, రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఓకే రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది అండి. అంటే కింద నుంచి మీదకి వెళ్తుంటది. మీరు కష్టపడి ఒక మూడు నాలుగు లెవెల్ కానీ పూర్తి చేయగలిగితే ఆటోమేటిక్ గా డైలీ ఇన్కమ్ వంద డాలర్లు ఇవాళ వస్తే రేపు నూట యాభై డాలర్లు వస్తుంది, నూట పది డాలర్లు కాదు. అంటే ఇంచుమించు ఎలా లేదన్నా సరే ten thousand to twenty thousand dollars withdrawal అవుతున్నాయి. hundred percent Withdrawal చేసుకుంటున్నారు, టర్న్ ఓవర్ చేసుకుంటున్నారు.
Clap, clap, claps. Clap, clap.
ఎక్కడ కూడా మీకు ఏ ప్రమోషన్ ఉండదు. ఎందుకనంటే ప్రమోషన్ ఎందుకు ఉండదు అని అనేసి అంటే మీకు వచ్చే డబ్బులు మీరు విత్డ్రా చేసుకోవడానికి కంపెనీ ప్రమోట్ చేయవలసిన అవసరం లేదు. మీరు జాయిన్ చేసుకున్న వాళ్ళు చెప్పుకుంటే మీరు చాలు. ఎవరైనా జాయిన్ అయినా సరే ఎవరైనా వచ్చి జాయిన్ చేయడానికి ఆల్రెడీ చూపించమనంటే చాలు, ఇంకే ప్రమోషన్ నీకు అవసరం లేదు. నువ్వు నన్ను జాయిన్ చేస్తున్నావు కదా, నీ ఐడి చూపించు, నీకు ఇవన్నీ వచ్చాయో లేదో చూపించు, నీకు ఎంత వచ్చిందో చూపించు అని చెప్పండి. అది ఒకటే ప్రమోషన్. కంపెనీలో హండ్రెడ్ పర్సెంట్ ప్రమోషన్ అదే. ఎందుకని అనేసి అంటే విత్ ఆర్బీఐ ప్రమోషన్ తోని మనకు రేపు రెండు నుంచి ఆరో తారీఖు బ్యాంకాక్ లోని లాంచింగ్ ఉంది. ఎఫ్ఐఓ అయితే డైరెక్ట్ గా లాంచ్ చేసుకోమని పర్మిషన్ ఇచ్చారు. మనకి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఏంటి వచ్చిందంటే వంద మంది ఆల్రెడీ అచీవ్ అయిపోయి ఉన్నారు. బట్ మనకు మీకు అందరికీ తెలుసు, ఈ మధ్య బాంబ్ బ్లాస్ట్ అయింది కదా, Delhi airport, Hyderabad airport full సెక్యూరిటీతోని defence centre లో ఉంది. మనది హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. అంటే ఇంతమంది ఒకసారి వెళ్ళడానికి ట్రావెల్స్ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళందరూ కలగట అనుకుంటే మనకు అవ్వదని చెప్పేసి హైదరాబాద్ అని అన్నామనేసి ఇంకా ఇవాళకి కూడా ఇవాళ రాత్రి ఫైనల్ అవుతుంది. మనది రేపు రెండు నుంచి ఆరు మధ్యలో పటాయాలో ఆల్రెడీ హాల్ కూడా బుక్కుడు.
లాంచింగ్ అయిన తర్వాత ఈ దీని ప్లే స్టోర్ లోని, యాప్ స్టోర్ లోని, ఇండస్ స్టోర్ లోని, ఆండ్రాయిడ్ ఏపీకే కింద మొత్తం ఈ నాలుగు కూడా ప్రపంచం మొత్తం కూడా ఉంటది. డిజిటల్ మార్కెట్ కూడా మీకు రేపు పొద్దున్న అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి మీరు గూగుల్ పే ఓపెన్ చేస్తే మన మూనెక్స్ యాడే ఉంటది, ఫోన్ పే ఓపెన్ చేసినా మన మూనెక్స్ యాడ్ కనబడుతుంది, ట్రూ కాలర్ లో కూడా అదే కనబడుతుంది, ఐటీఎల్జీ అనేసి మైనింగ్ చేస్తున్నారు అందులో కూడా అదే కనబడుతుంది, ఎక్కువ యాడ్స్ వస్తాయి. డిజిటల్ మార్కెటింగ్ మన టాప్ మోస్ట్ వెళ్ళిపోద్ది. అంత ఎంప్లాయీస్ అన్ని రెడీ చేసుకొని ఉంచుకున్నాం. దానికి అన్నిటికీ కూడా ఇవాళ రాత్రికి నాకు తెలిసి నాంది పడుతుంది. ఇవాళ రాత్రి జూమ్ మాత్రం ఎవరు మిస్ అవ్వకండి. అయితే ఇవాళ రాత్రి లేదా రేపు రాత్రి హండ్రెడ్ పర్సెంట్ ప్రతిరోజు మన ఏడు గంటలకు జూమ్ ఉంటది. ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ మంచి అప్డేట్స్ ఉంటాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, ఈ మూనెక్స్ ఎక్స్చేంజర్ అనేది వాళ్ళ టార్గెట్ అన్నిటికంటే ఎక్కువ target P to P transfer అండి. పీ టు పీ ఇప్పుడు బైనాన్స్ ఒక్కటే మీకు నమ్మకం. ఇప్పుడు దాకా ప్రపంచంలోని ఏ ఎక్స్చేంజ్ లో కూడా డాలర్స్ కొనుక్కోవడానికి అమ్ముకోవడానికి బైనాన్స్ అంత సెక్యూరిటీ ఏదీ లేదు. అయితే వీళ్ళ టార్గెట్ బైనాన్సే. పీ టు పీ ట్రాన్సాక్షన్ ఎంత సెక్యూరిటీ అంటే నిన్న మొన్నటి వరకు కూడా ట్వెల్వ్ డిజిట్ పాస్వర్డే ఇచ్చారు. ఒక వ్యాలెట్ సెక్యూరిటీ కింద ఒక ఎక్సైజ్ సెక్యూరిటీ, రెండు డబుల్ సెక్యూరిటీ ఇచ్చారు. అయితే ఎఫ్ఐయు ట్వెల్వ్ డిజిట్ కామన్ మ్యాన్ కి ఇబ్బంది అవుతుందా తీసేయమన్నారని వెంటనే తీశారు. బట్